ఒక్కోసారి సామెతలు నా కోసమే కనిపెట్టారేమో అనిపిస్తుంది. అదేం సామెత అంటారా? పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం. ఎందుకంటే రీసెంట్ టైమ్స్ నుంచి అయితే మనకి Fluffy omlet బాగా వేసుకుంటున్నారు, ట్రై చూపిస్తున్నారు కదా. సో అది మనం ట్రై చేద్దామని ఎప్పటి నుంచో అనుకొని తీరక ఈ రోజు తీరిందనమాట. సరే ఇంకా ట్రై చేద్దామని టూ అంటే టూ ఎగ్సే వేసా. టూ ఎగ్స్ వేస్తే వస్తుందో రాదో మీరే ట్రై చేసి చూడండి. సో నేనైతే ఒక టూ ఎగ్స్ తీసుకొని బాగా ఇలా బీట్ చేసాము. నేను మా హస్బెండ్ చాలాసేపు అయితే బీట్ చేసాము. ఇంకా దాని తర్వాత ఇంకా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా బీట్ చేసిందంతా కూడా ప్యాన్లో వేసాము. నార్మల్గా మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలా కారం పొడి, ఉప్పు లైట్గా స్ప్రింకిల్ చేశాను. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా ఆమ్లెట్ అయితే అలా వచ్చింది. ఇంకా మీరే చూసేయండి. అన్నీ మంచిగా వచ్చినాయి చూపించాలని లేదు కదా. సో ఇదైతే అటర్ ఫ్లాప్ అయిందని చూపిస్తున్నాను. సో నేను చూసిన వీడియోస్లో మంచి ఫ్లఫీ బాగా ఉంది, ఇది మాత్రం అలా లేదు. మీరు మాత్రం నాలా కాకుండా ఒక ఫోర్ ఎగ్స్తో ట్రై చేయండి, బాగా వస్తుంది.
Fail, utter flop.
Taste super.